Welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు వచ్చినటువంటి కీలకమైనటువంటి విషయాలు నేను మీకు క్షేత్రస్థాయి పరిశీలనలో కూడా నేను మీకు ఈ విషయాలను చెప్తున్నాను. మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా మీరు పాఠశాల విద్యాశాఖ నిన్న ఆదేశాలను జారీ చేసి అన్ని జిల్లాలలో ఉన్నటువంటి మనకి DEO, district education officers, so ప్రతి మండలాల్లో ఉన్నటువంటి ఎంఈఓలకి ఆదేశాలను జారీ చేశారు. మేము క్రొత్తగా 117 జీవోని రద్దు చేయటంతో ఎక్కడైతే స్కూల్లో పిల్లలు తక్కువగా ఉన్నారో, స్కూల్లో పిల్లలు తక్కువగా ఉన్నటువంటి ఆ పాఠశాలన్నీ కూడా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా విద్యా విధానాన్ని అమలు చేసింది. ఆ విద్యా విధానాన్ని ప్రకారంగానే basic, primary, model, so high schools, ఇలా ఈ స్కూల్స్లోనికి ఒక క్లస్టర్స్లో ఉన్నటువంటి స్కూల్స్ అన్నీ కూడా దాదాపుగా తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి విద్యార్థులను మరి ఇక్కడ ప్రైమరీ అని, బేసిక్ అని, మోడల్ స్కూల్స్లోనికి ఇంచుమించుగా ఒక క్లస్టర్ పరిధిలో ఉన్నటువంటి 15 స్కూల్స్ని కాస్త 15 స్కూల్స్ని 10 స్కూల్స్ని మెర్జ్ చేసేయటంతో అక్కడ ఇంచుమించుగా 10 మంది ఉపాధ్యాయులు, 15 మంది ఉపాధ్యాయులకు గాను సో మనకి కేవలం ఒక 5గురు మాత్రమే ఉంటున్నారు. మిగిలినటువంటి 10 మంది ఇక్కడ వారి యొక్క సర్ప్లస్ ఉంటున్నాయి, మిగులు ఉంటున్నాయి. ఇదే విషయాలని నిన్న DEO మరియు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో DEO మరియు జిల్లాల్లో ఉన్నటువంటి మండల స్థాయిలో ఉన్నటువంటి ఎంఈఓలకు ఆదేశాలను జారీ చేసి స్పష్టంగా సో దగ్గరగా ఉన్నటువంటి మీ యొక్క నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు గాను, మంత్రులకు గాను ఈ విషయాలను మీరు చెప్పండి. అక్కడ ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఆ నిర్ణయానికి అధికార యంత్రాంగం అంతా కూడా ఇక్కడ ఆదేశాలు జారీ చేసి క్లస్టర్స్ అన్నీ కూడా కలపడం జరిగింది అని మనకి విద్యాశాఖ నుంచి నిన్నంతా కూడా జరిగింది ఇదే విషయం. సో ఒకవైపునేమో ఇక్కడ ముఖ్యమంత్రి వర్యులు ఏం చేస్తున్నారు అంటే మీకు అందరికీ తెలుసు, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ కనుక. సో ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్లో, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత మేము డిఎస్సి ఇవ్వాలని వారు సో ప్రకటనల మీద ప్రకటనలు చేస్తున్నారు.
మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మనకి విద్యాశాఖ, అలాగే ఉపాధ్యాయ సంఘాలు రాష్ట్రంలో ఎంతమంది ఉపాధ్యాయులు ప్రస్తుతం మిగులు అనేది ఉన్నది అన్న విషయాలు సో నాకు తెలిసినంత వరకు కొంతమందికే తెలుసు. నేను ఇదే విషయాన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే క్షేత్రస్థాయి పరిశీలనలో మీరు అడగవచ్చు. మీకు తెలిసిన డిఈఓలను కానీ, ఎంఈఓలను కానీ, ఉపాధ్యాయులను కానీ, హెచ్ఎంలు కానీ మీరందరినీ అడగవచ్చు. అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే, మంత్రులను కూడా మీరు అడిగితే ఈ విషయాలు వస్తాయి. మరి అట్లా అయితే కనుక ప్రజెంట్ ఉన్నటువంటి నోటిఫికేషన్ పరిస్థితి ఏంటంటే వారు చెప్పారు, నేను దాని గురించి తప్పు పట్టట్లే కదా. కాకపోతే దీనికి సంబంధించినటువంటి విశ్లేషణ చేయటం, దీనికి సంబంధించినటువంటి వివరాలను చెప్పడం సో నాకున్నటువంటి ఒక బాధ్యతగా నేను మీకు చెప్తున్నా మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో మీరు ఎవరైతే చదువుతున్నటువంటి వారు ఎప్పుడు మీరు చదవండి. నేను ఒకటే చెప్పే, ఎప్పుడైనా చదువు అనేది మీరు చదువుతూ ఉండండి. కొంతమందికి విసుగు వస్తుంది, ఎంతకాలం చదవమంటో ఏంటి మా పరిస్థితి, దానికి నేను బాధ్యుని కాదు కదా. ఓటు మీరు ఎవరికి వేస్తారో వాళ్ళని అడిగి. మరి ఎమ్మెల్సీలకి, గ్రాడ్యుయేట్ ఎన్నికలకి, అలాగే పట్టభద్రుల ఎన్నికలకి ఏమన్నా ఇంతమంది ఎమ్మెల్సీలు ఉన్నారు. కనీసం ఈరోజు ఎలక్షన్ కోడ్ రాకముందు గతం నుంచి మరి ఎంతమంది నిజంగా వారు మాట్లాడారు అన్నదే మీరు వాస్తవాలు తెలుసుకోండి. సో ఎమ్మెల్యేలకు కానీ ఎమ్మెల్సీలకు కానీ ఒక చట్టాన్ని చేసి ఆ చట్టం అమల్లోనికి వచ్చే వరకు కూడా ఏం చేయాలో ఏం చేయకూడదనని కనీసము పరిజ్ఞానం అనేది ఒక ఎమ్మెల్యేకి, మంత్రికి, సదరు ఎమ్మెల్సీలకి ఉందా లేదా అనేది కూడా సో చాలామందికి ఊహాగానాలు ఇవన్నీ కూడా. సో ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ నివేదికల మీద ఆధారపడ్డాయి, ఎస్సీ నివేదిక జరుగుతూ ఉన్నాయి. నేను ఈ విషయాలన్నీ కూడా గత వీడియోలో చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కూడా నేను చెప్పడం జరిగింది మిత్రులారా. కాకపోతే మీరు ఈ డిఎస్సి నోటిఫికేషన్ అండి, ఈ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి మీరు అప్లై చేసే వరకు దయచేసి మీరు జాగ్రత్తగా మీరు చదువుకోండి. ఆ తర్వాత అప్లై చేసిన తర్వాత మీరు ఎక్కడికైనా కోచింగ్కి మీరు వెళ్ళొచ్చండి, ఓకేనా? సో దయచేసి ప్రతి ఒక్కరు మీరు వాస్తవాలు తెలుసుకుంటారు కదా అని ఈ రత్నం సార్ మీకు అన్ని విషయాలు చెప్తున్నాడండి, గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఓకేనా? Thank you అండి.